పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు మరియు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పెద్దలు గడుగు గంగాధర్ గారు, జావేద్ అఖ్తర్ గారు, ప్రొఫెసర్ విద్యాసాగర్ గారు, అదేవిధంగా కిసాన్ కేత్ అధ్యక్షుడు గంగారెడ్డి గారు, మా మండల పార్టీ అధ్యక్షుడు అమృతపురం గంగాధర్ గారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రోజు చెప్పడం జరిగింది, మా మేనిఫెస్టోలో ఒక ఎజెండాగా రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం, ఎన్ని ఇబ్బందులున్నా సరే మాట మీద ఉంటామని చెప్పి ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు మరి రైతు డిక్లరేషన్లో కూడా వరంగల్లో మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మొట్టమొదటి పంట, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి పంట. మరి ప్రతి కుటుంబాన్ని బేస్ చేసుకొని ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ, అంటే crop loan, short time loan ఏకకాలంలో మాఫీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నిన్న GO number 567 of 2024 నిన్న విడుదల చేయడం జరిగింది. ఇది చాలా అభినందనీయం. నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మేము అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలించినటువంటి తీరు, మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి మొన్న ముఖ్యమంత్రి గారు అన్నారు, ఇప్పుడు ఏ గూట్లే చేతి పెట్టినా అప్పుల చిట్టే కనబడుతూ ఉన్నదని. అంటే ఆ విధంగా ఒక రకం కాదు, ఎలక్ట్రిసిటీ కొనుగోలులో కానీ, కాళేశ్వరము నిర్మాణంలో కానీ, గొర్రెల పంపిణీలో కానీ, చేపల పంపిణీలో కానీ, ధరణిలో కానీ వాళ్ళు చేయనటువంటి అవినీతి, వాళ్ళు చేయనటువంటి దోపిడీ అన్నిట్లో దేంట్లో లేదు, అసలు అన్నిట్లో ఉంది. మరి మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఇవాళ మన రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మరి బ్యాంకు వాళ్ళతో మాట్లాడి ఇవాళ రైతులకు 32,000 కోట్ల రూపాయలు ఏకకాలంలో రద్దు చేసినటువంటి ఘనత మరి ఇది తెలంగాణ చరిత్రలోని ఒక చారిత్రాత్మకమైన ఘట్టం ఇది. ఎందుకంటే రైతులను రాజులు చేస్తామని చెప్పి ఆ రోజు మేము చెప్పినాం. ఇవాళ రైతుల కొరకు ఎలక్ట్రిసిటీ కరెంట్ ఏదైతే ఉందో అది 2004లో, అంటే మనం 24లో ఉన్నాం, 20 సంవత్సరాల క్రితమే పెద్దలు రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి సంతకము ఉచిత విద్యుత్ మీద పెట్టి వ్యవసాయానికి కరెంటు ఫ్రీ ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదే 20 ఏళ్ళ కింద. తర్వాత మళ్ళా రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసినాం. మళ్ళీ వాళ్ళ చరిత్రలో ఇది రెండవసారి మొత్తం 2 లక్షల వరకు, అంతకుముందు లక్ష చేశారు, ఇప్పుడు 2 లక్షల వరకు, ఒక కుటుంబానికి 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం అన్నది మామూలు విషయం కాదు. ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని, కమిట్మెంట్కు ఇది ఒక తార్కాణం. ఇది ఇవాళ ఇది ఒకటే కాదు, మేము చెప్పిన 6 గ్యారంటీలలో ఇవాళ పేదలకు వైద్యం భారం అవుతుందని చెప్పి మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షల రూపాయలకు పెంచి మరి దాంట్లో ఉన్నటువంటి వ్యాధులను కూడా ఇంకా పెంచడం జరిగింది. హాస్పిటల్ ఎన్నో ఏదైతే ఎన్పానల్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా చాలా ఎక్కువ చేయడం జరిగింది. నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ కూడా పెంచడం జరిగింది. ఇవాళ మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది. మహిళలు అంటే ఒక మహిళలే కాదు, ఇప్పుడు విద్యార్థులు, కాలేజ్ విద్యార్థులు అందరు కూడా ఇవాళ ఫ్రీగా కాలేజీలకు వెళ్తూ ఉన్నారు. దగ్గర దగ్గర 45 కోట్ల మంది మహిళలు ఇవాళ ఆర్టీసీ బస్సును ఫ్రీగా ఉచితంగా ప్రయాణం చేసి మరి వాళ్ళ వాళ్ళ అవసరాలు, లైక్ ఇప్పుడు ఏదైనా పిల్లలు హైదరాబాద్లో ఉంటే చదువుకోవడానికి వెళ్తున్నారా, లేదంటే ఏదైనా సమ్మక్క సారలమ్మ బోనాలకు వెళ్తున్నారా, మరి ఇంకా దేని జాతరకు వెళ్తున్నారా, మరి వాళ్ళకు టెంపుల్ టూరిజం కింద బాసర్కు, భద్రాచలంకు, వేములవాడకు వెళ్తున్నారా. కానీ ఇవాళ ఆర్టీసీలో దగ్గర దగ్గర 80 to 90% occupancy ప్రతి బస్సులో ఉన్నది. దానికి కారణం ఫ్రీ పెట్టేసేయడం.
దానికి కారణము ఫ్రీగా ఆర్టీసీ బస్సు ప్రయాణం ఇవ్వడమే. ఇవాళ ఆర్టీసీ బస్సు ఆ పైసలన్నీ కూడా గవర్నమెంట్ ఆర్టీసీ కడుతున్నది. ఒకప్పుడు మనము ఏమనుకున్నాము, ఆర్టీసీ నష్టాలలో ఉన్నది, ఆర్టీసీని మొత్తం ప్రైవేటైజ్ చేసేసి దాన్ని అమ్ముకునే ప్రయత్నం చేసారు ఇది టీఆర్ఎస్ వాళ్ళు. ఇవాళ ఆర్టీసీని బతికించుకున్నాం. ఇవాళ ఆర్టీసీ లాభాలలో నడుస్తున్నది ప్రభుత్వం చేయబట్టి ఈ స్కీమ్ ద్వారా మహిళలకు అందుబాటులో ఉంది. మళ్ళీ ఇలా ప్రభుత్వం కూడా వాళ్ళ ఈ మహిళల ఏదైతే జీరో బిల్ ఏదైతే ఉందో దాన్ని కట్టడం వల్ల ఇలా ఆర్టీసీ లాభాలలో ఉంది. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు బిల్లు కూడా ఇంటికి కూడా ఫ్రీగా ఇస్తూ ఉన్నాం. 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం, ఇస్తూ ఉన్నాం. ఇలా ఎక్కడెక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. దాంట్లో ఏం ప్రాబ్లం ఉందంటే ఒక దగ్గర సిలిండర్ ఏది నంబర్ సరిగా రాకపోవడం వలన, ఆధార్తో సరిగా లింక్ కాకపోవడం వలన, లేకుంటే ఏదో సమ్ ప్రాబ్లం కేవైసీ ప్రాబ్లంలో బ్యాంకుతోని వాళ్ళకి రిఫ్లెక్ట్ అవుతలేదు. కానీ ఏదైతే మనీ రిటర్న్ వస్తుందో అది వాళ్ళకి కొంతమందికి రిఫ్లెక్ట్ కావట్లేదు. వాళ్ళు కేవైసీని అప్డేట్ చేసుకుంటే అది అవుతుంది. ఒకవేళ ఎక్కడైనా కాకుండా కానీ చేపించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీదని చెప్పి తెలియజేస్తాం. ఇవాళ పంటకు గిట్టుబాటు ధర అన్నం. ఇవాళ ఇప్పుడు ఈ వర్షాకాలంకే మనము సన్న వడ్లకు 500 రూపాయలు ఇనిషియల్గా ఇస్తామని చెప్తా ఉన్నాం. ఇప్పుడు మినిమం సపోర్ట్ ప్రైస్ 2300 ఉన్నది. 500 కలిపితే 2800 రూపాయలు సన్న వడ్లకు ఇస్తూ ఉన్నాం. ఈ రాబోయే వర్షాకాలం పంటకే ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ గతంలో ప్రభుత్వం మస్తు చెప్పింది మాటలు, కానీ ఇవాళ చూస్తే మనము మిడ్ డే మీల్స్ చూస్తూ ఉన్నాం, పిల్లలకు మధ్యాహ్న భోజనాలు, లేకుంటే ఇక్కడ మనము రేషన్ షాప్లలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఏది సివిల్ సప్లైస్ దాంట్లో చూస్తూ ఉన్నాం, దొడ్డు బియ్యం ఇస్తూ ఉన్నారు. వాళ్ళేమో దాన్ని ఏదో రకంగా మిస్యూజ్ చేసి మరి అంటే రీసర్క్యులేట్ అవుతుందా ఏం అవుతుందా దాన్ని తినట్లేదు వాళ్ళు. మరి అందరు ప్రతి పేదవాడు కూడా సన్న బియ్యం తినాలి అనే ఉద్దేశంతో మొత్తం కూడా ఈవెన్ సివిల్ సప్లైస్ నుండి సప్లై చేసే బియ్యాన్ని కూడా సన్న బియ్యం ఇవ్వాలా, ప్రతి హాస్టల్ విద్యార్థి, ప్రతి కాలేజ్ విద్యార్థి, ప్రతి పేదవాడు కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో సన్న బియ్యం యొక్క దిగుబడిని పెంచడానికి అవసరం లేదా సన్న బియ్యం వస్తలేదని చెప్పి ఉద్దేశంతో ఇనీషియల్గా ఫస్ట్ సన్న బియ్యానికి సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తూ ఉన్నాం. అది కూడా వర్షాకాలం పంట నుండి. ఇక రుణమాఫీ ఇప్పుడు 15th August లోపు చేస్తూ ఉన్నాం. దాంట్లో ఇవాళ ఇలా ఈనాడులో చూస్తూ ఉన్నాం. ఇంకా కొంతమందిగా ఈ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే దీనికి షరతులు ఎందుకంట. అంటే మేము అడుగుతా ఉన్నాం మహేశ్వర్ రెడ్డి గారు, అంటే ఈ బీజేపీ వాళ్ళ నాయకులు వాళ్ళు తలతోక లేకుండా మాట్లాడుతున్నారు. మీరు 13, 14 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు కదా, ఎక్కడన్నా రైతుకు రుణమాఫీ చేసిన పాపన పోయిందా? చూపించండి, రమ్మనండి, ధైర్యం ఉంటే ముందుకు రమ్మనండి. ఏ గవర్నమెంట్లో ఎక్కడ రైతులకు రుణమాఫీ చేసిర్రు? ఇవాళ మీరు ఏమంటున్నారు అంటే కేసీఆర్కు రుణమాఫీ ఇవ్వాలా, మల్లారెడ్డికి రుణమాఫీ ఇవ్వాలా, మహేశ్వర్ రెడ్డికి రుణమాఫీ ఇవ్వాలా, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఐఏఎస్ ఆఫీసర్లకు, ఉన్నతాధికారులకు అందరు కూడా రుణమాఫీ చేయాలన్నా? అంటే వాళ్ళు ఏం కోరుకుంటారు షరతులు అంటే డెఫినెట్గా మేము ఏమనుకుంటున్నామంటే ఎవరైతే నిజంగా పేద రైతులు ఉన్నారు, మధ్యతరగతి రైతులు ఉన్నారు, వాళ్ళ ప్రధాన ఆదాయం ఏదైతే వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారో వాళ్లకు రుణమాఫీ చేయాలనే ప్రభుత్వం సంకల్పం. కానీ డబ్బులు ఉన్న వాళ్ళకో ధనవంతులకు, ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఒక ఎంపీ ఉన్నాడు, 100 ఎకరాలు ఉంటుంది, ఆయనకు రుణమాఫీ చేసే అవసరమా? డెఫినెట్గా షరతులు పెడతాం మేము. ఇలా రుణమాఫీ చేయడానికి షరతులు లాంటివన్నా అసలు మీనింగ్ ఉందా? మీరు ఎక్కడన్నా ఏ పేదవానికైనా రుణమాఫీ చేసిన దాఖలాలు ఉన్నాయి అసలు బీజేపీ గవర్నమెంట్ ఎక్కడన్నా? ఇవాళ ఇంకా హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు, ఈనాడు పేపర్లో చూస్తూ ఉన్నాము, ఆ రైతుల కళ్ళల్లో మట్టి కొట్టిరంట వీళ్ళు చెప్తాడు ఆయన. అంటే మేము ఆ 5 ఏళ్ళలో సగం రుణమాఫీ చేయలేదు మీరు మాటలు చెప్పి. అన్నదాత ఆశలపై నీళ్ళంట. అంటే ఏం మాట్లాడుతున్నారు అసలు? మతి స్థిమితం పోయిందా లేకుంటే ఏమన్నా ఉన్నదా? నాణ్యం ఉండే మాట్లాడుతున్నారా? మరి 10 ఏళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు 5 ఏళ్ళు వాళ్ళు పరిపాలించి రుణమాఫీ చేయలేని పరిస్థితుల్లో విడతల వారుగా వేసిండ్రు. చేస్తే అది మొత్తం మితిగా పోయింది, ఇంట్రెస్ట్గా పోయింది, అసలు అట్లనే మిగిలిపోయింది. 1 లక్ష రూపాయలు రుణం తీసుకున్నటువంటి వ్యక్తికి మితితోని అది ఏంటంటే 1 ఇయర్ వరకు తక్కువ ఉంటుంది, 1 ఇయర్ తర్వాత రీషెడ్యూల్ కాకుంటే దాన్ని పెనాల్టీ ఇస్తారు. 5 ఏళ్ళలో 1,60,000 అయిందండి. వీళ్ళు 60,000 మాఫీ చేసి 1,00,000 రూపాయలు మాఫీ చేయలేదు. అసలు అట్లనే ఉన్నది అందరికీ. వీళ్ళు మాట్లాడుతున్నారు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గురించి. ఇలా అరవింద్ కూడా మాట్లాడిండు, కాంగ్రెస్ వాళ్ళు మోసం చేస్తున్నారు ప్రజలని. ఎవరు మోసం చేసిండ్రు? 5 ఏళ్ళు అయింది, ఏడున్నది పసుపు బోర్డు చూపి. మోడీ గారు వచ్చి 6 నెలలు అయింది, 6 నెలల్లో ఒక గింత పేపర్ అన్నా కదిలిందా? బీజేపీ వాళ్ళు ఏం వాగ్దానం చేసిండ్రు? నిరుద్యోగాన్ని నిర్మూలిస్తామన్నారు, రైతు ఆదాయాన్ని డబ్బులు చేస్తామన్నారు, స్విస్ బ్యాంక్ నుండి నల్లధనం తెస్తామన్నారు. ఏమైంది? ఒక వాగ్దానం అన్న అయిందా? ఇక్కడికి వచ్చి పసుపు బోర్డు తెస్తామన్నారు, పసుపు బోర్డు అయిందా 5 ఏళ్ళలో? అంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం అనేది నిజంగా సిగ్గుండాలి. అసలు ఈ ప్రజాప్రతినిధులా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మరి అది మతిస్థిమితం కోల్పోయినరా ఏందో తెలుస్తలేదు. ప్రభుత్వం గెలిచినప్పటి నుండి తెల్లారి నుండి ఏడిపోయి ఏంటంటే ఈ ప్రభుత్వం కూలిపోతుంది. అరే ఎట్లా కూలిపోతుంది అంటే మీరు టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి మాట్లాడుకున్న మాట వాస్తవం కాదా? కుట్ర అనేది వాస్తవం కాదా? ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? ఇవాళ కూడా అల్లుడు కొడుకు ఇద్దరు కలిసి ఢిల్లీలో వారం రోజుల నుండి అక్కడ మోడీ కాళ్ళు మొక్కుతూ మరి ఇవాళ రాజ్యసభ మెంబర్ని బీజేపీలో కలుపుతామని చెప్పి మాట్లాడుకునేది వాస్తవం కాదా? ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళని జాయిన్ చేసుకుంటున్నారు అని మాట్లాడుతూ ఉన్నారే. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతారా? టీఆర్ఎస్ వాళ్ళు 90 మంది మొత్తం అన్ని పార్టీలు కలిసి 10 ఏళ్లలో 90 మంది ఎమ్మెల్యేలను కలుపుకుంటే ఎంపీలను కలుపుకోలేదా? ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా కిషన్ రెడ్డి గారిని, గత 10 సంవత్సరాలలో 15 రాష్ట్ర ప్రభుత్వాలను కూలగొట్టిర్రు. ఒక్కటి కాదు, 15 రాష్ట్ర ప్రభుత్వాలు, అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలను ఎమ్మెల్యేలను విడదీసి ఇప్పుడు షిండే లాంటి వాళ్ళని తయారు చేసి మొత్తం పార్టీలను కూలదోలి ప్రభుత్వాన్ని కూలదోలినటువంటి చరిత్ర బీజేపీది కాదా? అంటే మీరేమో రాజ్యసభ మెంబర్లను అక్కడ జాయిన్ చేసుకోవడానికి మంత్రణాలు జరిగితే తప్పులేదు ఢిల్లీలో, ఇక్కడ మేము ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకుంటే తప్పు. అంటే ఇది ద్వంద్వ వైఖరి. మరి అట్లా ఎందుకు మాట్లాడుతున్నారు కేంద్రంలో మంత్రిగా ఉండి కూడా? అంటే ఎందుకు గత చరిత్ర మర్చిపోతున్నారు అనేది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎవరి దగ్గరకు పోయి అడగలే మీరు జాయిన్ కమ్మని చెప్పి. వాళ్ళు కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాలా, ప్రజల పార్టీది, ప్రజల పాలన. ఇవాళ మనం ధర్నా చౌక్ ఎత్తేసాము, ప్రజాభవన్ ఓపెన్ చేసాము, ఇవాళ ప్రజల పక్షాన ప్రభుత్వం నడుస్తూ ఉంది, పేదల పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన అని చెప్పి వాళ్ళు మరి వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీలో వచ్చి చేరుతున్నారు. కానీ ఏ కండిషన్స్ లేవు. ఎస్, తప్పకుండా రాబోయే కాలంలో టీఆర్ఎస్ ఎల్పీని టోటల్గా కూడా మేము కాంగ్రెస్ కలుపుకుంటాం, కలుపుకోబోతున్నాం. ఇది వాస్తవం. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తలకాయ కిందకేసి కాలు కిందకేసి కింద పడి బోరినా కానీ ఆగదు అది. ఎందుకంటే వాళ్ళ చరిత్ర అయిపోయింది, కథం అది. తెలంగాణ ప్రజలు మీకు 2 సార్లు అవకాశం ఇచ్చిర్రు, మొత్తం తెలంగాణ సర్వనాశనం చేసిర్రు, మొత్తం కుటుంబ పాలన చేసి, గడిల పాలన చేసి ఇలా జైళ్ళ పాలవుతున్నారు కుటుంబం. ఇలా కవిత ఎక్కడ ఉంది? ఇంకా రేపు మాప వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు జైలుకు పోతారో తెలియని పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్లు, భార్యాభర్తలు మాట్లాడుకునే మాటలు వింటారు అంటే ఇదా ప్రభుత్వం చేసే చర్య. ఇలాంటి దుర్మార్గమైన పని చేసి ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోస్తున్నారు ప్రభుత్వం. ఆ కేసీఆర్ అయితే మాట్లాడితే మన కాలేజీ ఆ ఫామ్ హౌస్లో ఉన్నాడు కానీ అయినా కానీ మాట్లాడి కూర్చునే కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది అంటాడు. ఏదో ఐడియా ఉందంట, నా దగ్గర ఒక ఐడియా ఉంది, మీరు పోకుండా ఉండురు అంటున్నాడు. ఏం ఐడియా ఉంది చెప్పండి, మరి ఏం ఐడియా ఉంది, ఎట్లా మీరు కాంగ్రెస్ పార్టీ పడగొడుతున్నారో చెప్పండి. అంటే చేసేటని దుర్మార్గం పనులు, ఫోన్ ట్యాపింగ్లు, గొర్రెలలో స్కాము, చేపలలో స్కాము, కాళేశ్వరంలో స్కాము. ఇక ధరణి అయితే సర్వనాశనం చేసి చెప్తున్నా కదా. ఇలా నేను ఇలా 8 నెలలు అయింది కదా ఎమ్మెల్యేగా అయ్యి, ఇక్కడ నేను కూర్చుంటే 100కి 90% గ్రీవెన్సెస్ ఏదైతే ఫిర్యాదులు ఉన్నాయో అవన్నీ కూడా ధరణికి సంబంధించిన ఫిర్యాదులే. దయచేసి మీరు గమనించండి విలేకరులు సోదరులారా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చిత్తశుద్ధితోని ధరణి ప్రాబ్లంలను సాల్వ్ చేద్దామని చెప్పి ఇప్పుడు పార్టీ మొత్తం కూడా క్లియర్ చేస్తూ ఉన్నాం మేము. ఇవాళ అన్ని మండలాల్లో 500, 600 ఉన్న అప్లికేషన్స్ ఇవాళ 50కి 40కి వచ్చిన ఇంకా వారం 10 రోజుల్లో మొత్తం కూడా క్లియర్ చేస్తాం. పార్ట్ బి మీద మేము ఒక ఆల్రెడీ సబ్ కమిటీ కూడా వేసినాం. సబ్ కమిటీ వర్క్ నడుస్తూ ఉంది. దానికి ఎట్లా దీన్ని డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ అన్ని కూడా మనం క్లియర్ చేయాలి, ధరణిని ఏ విధంగా మనం అమెండ్మెంట్ చేయాలా, కొత్త రెవెన్యూ చట్టం ఎట్లా తేవాలని ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటే ధరణి పేరు మీద కోట్ల రూపాయల భూములు అమ్ముకునేది ఎవరు?
అంటే ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఒకటి కాదు, ప్రభుత్వాన్ని కూలగొడతామన్నది వాళ్ళే. అదే ఎట్లా కూలగొడతారు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం? ఇద్దరు కుమ్ముకైపోయారు. మేము చెప్పిన వెనక ఎన్నికల ముందు కూడా మన పార్లమెంట్ ఎన్నికల్లో ఏమైంది? మీరే ప్రత్యక్ష సాక్షులు. ఏమైంది? టీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేసినా లేదా? హరీష్ రావు లాంటి కాన్స్టిట్యున్సీలో మైనస్ వస్తుంది బీజేపీకి. మా దగ్గర గోవర్ధన్ 2 సార్లు ఎమ్మెల్యే, మా ఆర్టీసీ చైర్మన్ ఉండే, ఆయన ఓడిపోయినాక మళ్ళీ 3 నెలలు నిలబడితే డిపాజిట్ రాదు. కేటీఆర్ కాన్స్టిట్యున్సీలో మైనస్ అవుతుంది. కేటీఆర్ సొంత ఏమంటారు, కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో 3వ పొజిషను. ఎట్లా వస్తుంది 3 నెలల్లో? మీరు కుమ్ముకైంది వాస్తవం కదా. మీరు అడగండి, మేము పోదాం, ఇలా ప్రజల దగ్గర పోదాం. లాస్ట్ టైం ఎన్నికలలో పక్క పక్క కూర్చొని టీఆర్ఎస్ వాళ్ళందరూ బీజేపీకి ఓటేయమని చెప్పింది వాస్తవం కాదా? ఇవాళ ఎవరెవరితో కలిసి ఉన్నారు? మేము అదే చెప్తుంది, ఇవాళ వారం 10 రోజులు ఉండి మొత్తం బీజేపీలో టీఆర్ఎస్ విలీనం చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళకి ఇష్టం లేక ఎమ్మెల్యేలు మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే దానికి టీఆర్ఎస్ వాళ్ళు ఏడుస్తలేరు, బీజేపీ వాళ్ళు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారు అర్థం కాదు. వీళ్ళకేం బాధ అయింది? బీజేపీ వాళ్ళకి ఏం బాధ? టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ చేరుతాయి. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. మీరు 10 గవర్నమెంట్లు కూలగొట్టింది లెక్క కాదా? ఇవాళ రాజ్యసభ మెంబర్లను జాయిన్ చేసుకుంటే మనకు ఆంధ్రలో జాయిన్ చేసుకున్నారు, అది న్యాయమేనా మరి? అంటే మీరు చేసే ఒకటి ఇదా? అంటే ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు, స్టేట్మెంట్లు ఇలా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక రైతు భరోసా మీద కూడా రైతు భరోసా ఇస్తలేరు. ఇవాళ నేను ఆన్ రికార్డ్ చెప్తా ఉన్నా, గతంలో టీఆర్ఎస్ చేసిన తప్పుల వల్ల, తప్పులంటే పెద్ద పెద్ద భూస్వాములకు మల్లారెడ్డికి 500 ఎకరాలు ఉంటుంది, కేసీఆర్కి 500 ఉంటుంది, ఆయన కూడా రైతు బంధు ఇచ్చుడు. కొన్ని హైవేలలో పోయినాయి, అవి ట్రాన్స్ఫర్ కాలేదు, మ్యుటేషన్ కాలేదు, వాళ్ళకి ఇచ్చిండ్రు రైతు బంధు. ప్లాట్లు అయినాయి, నాలా కన్వర్షన్ అయినట్లకు ఇచ్చిర్రు, గుట్టబోర్లకు ఇచ్చిర్రు, పంటలు పండిన వాటిలకు. మొత్తం 26,000 కోట్ల రూపాయలు, ఒకటి కాదు 26,000 కోట్ల రూపాయలు దుర్వినియోగమైన రైతు బంధుల. ఇవాళ మేమేమి ఆలోచిస్తున్నాము, రైతు బంధు కాదు రైతు భరోసా ఇస్తాం. ఎకరానికి 5,000 కాదు 7,500 ఇస్తాం, సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తాం. మేము చెప్పినాం, చేస్తాం, కానీ నిజమైన రైతుకే ఇస్తామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మల్లారెడ్డికో కేసీఆర్కో లేకుంటే ఇంకొక మల్లనకో పుల్లనకో వందల ఎకరాల వాళ్ళకి కాదు, లేకుంటే రోడ్ల పడి ప్లాట్లు వేసిన వాళ్ళకి కాదు. ప్లాట్లకు మేము రైతు బంధు ఎందుకు ఇస్తాం? ఇంత ఖచ్చితమైన అభిప్రాయంతో నిక్కచ్చిగా ఒక ప్రణాళికాబద్ధంగా రైతులను ఆదుకోవాలా, ఇలా పేద ప్రజలను ఆదుకోవాలా, చెప్పిన మాట మీద ఉండాలా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనం మాట మీద కట్టుబడి ఉండాలని చెప్పి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంటే ఇవన్నీ చిల్లర వ్యవహారాలు.
ఇవాళ 10 సంవత్సరాలు నిజంగా చెప్తున్నారు, 10 సంవత్సరాల్లో ఒక ఉద్యోగం ఇచ్చిన దాఖలాలు పోలే. నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడు చెప్తామన్నా, మనము తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పినాం. మరి ఎక్కడ నియామకాలు అయినాయి? ఇవాళ కాంగ్రెస్ పార్టీ నియమిస్తున్నది. అసలు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ తెచ్చుకునేదే ఉద్యోగాల కొరకు. పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు, 1200 మంది పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. ఇవాళ నీళ్లు రాలేదు, నిధులు అన్నీ ఆంధ్ర పాలైపోయినాయి, ఆంధ్ర కాంట్రాక్టర్ పాలు. ఇవాళ మళ్ళీ నియామకాలు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వెంటనే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు 1,00,000 ఓట్లు, 1,00,000 నిరుద్యోగ ఖాళీలు ఉండే అన్ని డిపార్ట్మెంట్ కలిసి. ఇవాళ 10 ఏళ్ళ తర్వాత నిరుద్యోగులు ఎన్నో తెలుసా? 2 లక్షలు ఉద్యోగాలు ఖాళీ. మీరు నిజంగానే రిక్రూట్మెంట్ చేస్తే పెరుగుతారా? ఇవాళ వ్యవసాయం గురించి కూడా ఒక మాట అయిపోదలుచుకున్నాను నేను. ఇవాళ మీరు కాళేశ్వరం కట్టినాం, నీళ్ళు ఇచ్చినాం అంటున్నారు. ఎక్కడ నీళ్ళు వచ్చినాయి? మొత్తం తీస్తే 40,000 ఎకరాలు రాలేదు, 1,00,000 కోట్లు పోయినాయి. తెలంగాణ రాకన్నా ముందు తెలంగాణలో 18 లక్షల మోటార్లు ఉండే పంప్ సెట్లు. ఇవాళ ఎన్నైనా తెలుసా? 30,000 అయినాయి, 30 లక్షలు, సారీ 18 లక్షలు ఉండే, ఇవాళ 30 లక్షలు అయినాయి. అంటే పొలాలకు నీళ్ళు ఇస్తే బోర్లు వేసుకుంటారు రైతులు. కొత్తగా బోర్లు వేస్తున్నారంటే ఏమన్నట్టు, నీళ్ళు ఇయ్యనట్టే కదా. అంటే ఈ విధంగా బోగస్ మాటలు మాట్లాడి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోని 30,000 ఉద్యోగాలు ఇచ్చినామండి 3 నెలల్లో. ఇలా గ్రూప్ 1 ఎగ్జామ్ రాసిన, పరీక్షలు రాసిన, ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిపోయినాయి, ఫైనల్ ఎగ్జామ్ రాస్తున్నాం, రాపించుకుంటున్నాం. గ్రూప్ 1 ఎగ్జామ్లో ఏమైంది? పేపర్లు లీక్ చేసింది వాళ్ళు టీఆర్ఎస్ కదా, ఇదే కేటీఆర్ కదా. అంటే ఇవాళ మనం డిఎస్సి పెట్టుకొని 12,000 13,000 మంది పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్తే ఈ టీచర్ల కొరత ఉన్నది. దాంట్లో కూడా టీఆర్ఎస్ వాళ్ళు పోయి ధర్నా చేసుడు, ఉద్యోగాలు మీరు కండక్ట్ చేయొద్దు, పోస్ట్పోన్ చేయాలని. మొన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం చూస్తే మొత్తం ముగ్గురు నలుగురు ఉన్నారు అందులో టీఆర్ఎస్ వాళ్ళు. అది ఎప్పుడు ఒక ఎగ్జామ్ రాస్తలేడు. ఈ రైతు పిల్లల దగ్గర పోయి యూనివర్సిటీలో ధర్నాలు చేస్తున్నారు, ఎగ్జామ్ కండక్ట్ చేయొద్దు, పోస్ట్పోన్ చేయాలని. ఎందుకంటే కుట్ర, వీళ్ళకేమైనా ఉద్యోగాలు ఇస్తే వీళ్ళకి మంచి పేరు వస్తుందేమో, ఏదో రకంగా ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయాలి, కిరికిరి చేసి కోర్టులకు వేసేయాలా, లేకుంటే కిరికిరి చేయాలి, ధర్నాలు చేయాలని చెప్పి. గివ్ అప్. ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి నువ్వు 10 సంవత్సరాలు ఇవ్వకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ సిద్ధశుద్ధితో డిఎస్సి కండక్ట్ చేస్తూ ఉంటే దాన్ని డిస్టర్బ్ చేయాలా? గీ పనికి వాళ్ళ కుట్రలా, ఈ తెలివంత గిదాని కొరక వాడేది. ఇప్పటికే ప్రజలు బుద్ధి చెప్పారు, తీసి బండ కుతికిరు, కాలేజీ అన్నాడు, ఒకరు జైలు అన్నాడు, ఇంకొకరు ఎవరు జైలు పోతారో తెలియదు. ఇవాళ బీజేపీ దగ్గర పోయి కాలు మొక్కదానికి తయారైండ్రు. వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మాట్లాడుతున్నారు. అంటే ప్రజలు గమనించాలా.
ఎక్కడ కాంగ్రెస్ పార్టీ మాట మారింది? ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, ఇచ్చినా? 3 ఎకరాల పొలం ఇస్తామని ఇచ్చినా? ఉద్యోగులు ఇచ్చి ఒక్కటి చేయలేదు 10 ఏళ్ళు. తీసి బండకపోతే ఇలా ఓడిపోయి ఇంట్లో వండుకొని మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మాట మారిండ్రు. ఇప్పటి వరకు ఎప్పటికి ప్రభుత్వాన్ని కూలబోయాలంటే ఇదేం దుర్మార్గమైన ఆలోచన? ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఏముండాలి? అసెంబ్లీ రావాలా, నిర్మాణాత్మకమైన సూచనలు ఇవ్వాలా, నువ్వు ప్రజా సమస్య మీద కొట్లాడు. ఎగ్జామ్ పెడతా అంటే ఎగ్జామ్ పెట్టొద్దని కొట్లాడతావా? ఎగ్జామ్ పెట్టమని కొట్లాడాలి కానీ ఎగ్జామ్ పెట్టద్దని కొట్లాడుతున్నాడు టీఆర్ఎస్ వాళ్ళు. అంటే ఇలాంటి దుర్మార్గమైన ప్రతిపక్షం ఇంకా ఏ అసలు ఈ దేశంలో ఎక్కడ లేదు. ఇంత దుర్మార్గమైన ఆలోచనలు, ప్రభుత్వాన్ని కూలగొట్టాలా, ఎగ్జామ్ కలగనీయద్దు, అంత ధనవంతులకు ఇవ్వాలంట రైతు భరోసా, రుణమాఫీ అంటే పేదోళ్ళ కదా. ఇప్పుడు మీలాగా 24,000 కోట్లు మేము దుర్వినియోగం చేయాలా? ఇది ప్రజల సొమ్ము ఇది. కాబట్టి ఏమంటారు, బీజేపీ నాయకులకు, టీఆర్ఎస్ నాయకులకు మీరు వీళ్ళు పిచ్చి పిచ్చి మాట్లాడకండి, ప్రజలు నవ్వుకుంటుర్రు. మీరు చేసిన 10 ఏళ్ళ వ్యవహారం చాలా. అక్కడ 10 ఏళ్ళు ఉన్నది ఏమైంది? 10 ఏళ్ళు అధికారంలో ఉంటే బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు చెప్పమనండి. మేము ఎన్నికలు కూడా అడిగినాం, అరవింద్ 5 ఏళ్ళలో ఏం చేసినావా నువ్వు చెప్పు ప్రజలకు అంటే సమాధానం లేదు. పోనీ నువ్వు 5 ఏళ్ళ నీ ప్రణాళిక ఏంది, ఎందుకు కొట్లాడుతున్నావు అంటే ప్రణాళిక లేదు. ఇలా గెలిచిన వాళ్ళు ఏం చేస్తావో చెప్పు జిల్లా ప్రజలకు. ఒక ఇండస్ట్రీ తెచ్చినావా? బోధన్ షుగర్ ఫ్యాక్టరీ మూతపడ్డది, పసుపు ఫ్యాక్టరీ ఇండస్ట్రీ పసుపు బోర్డు రాలే. ఏం చేసినావు నువ్వు? ఇలా కాంగ్రెస్ పార్టీ మాట మారిందని మాట్లాడతావు. మతాల పేరు మీద రెచ్చగొట్టి ఓట్లు అడగడం తప్పితే ఏం చేసిర్రు? రైతులకు ఏం చేసిర్రు చెప్పమనండి. విద్యార్థులకు ఏం చేసిర్రు? ఉద్యోగాలు ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్లో? ఇలా ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది, ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, కాపాడుకునే లేదు. కానీ ప్రభుత్వాన్ని ఎట్లా కూలగొట్టాలా, టీఆర్ఎస్తో కలిసి ఎట్లా ప్రభుత్వాన్ని కూలగొట్టాలని ఆలోచిస్తారు. ఇంత దుర్మార్గమా? ఇవన్నీ మానుకోండి అని చెప్పి ఇదే చెప్తా ఉన్నా. ప్రజలు ఇంకా ఆల్రెడీ మోడీ మోడీ అన్నారు, 400 అన్నారు, 400 పార్ అన్నారు. ఇప్పుడు ఇలా 250 కూడా కాలే, 230కి వచ్చారు, మళ్ళీసారి 130కి వస్తారు. అంటే ఈ హరీష్ రావు, మహేశ్వర్ రెడ్డి, కిషన్ రెడ్డి ఇట్లా మాట్లాడతారండి. సిన్సియర్గా అప్పుల పాలైన తెలంగాణను మనం పునర్నిర్మాణం చేసుకుందామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంటే దానికి ఇవన్నీ దుర్మార్గం ఆలోచనలు, కూలగొట్టాలని ఒకడు, ధనవంతులకు ఇవ్వాలంట. ప్రజల సొమ్ము ధనవంతులకు ధనవంతుల దగ్గర ట్యాక్స్ వసూలు చేసి పేదలకు ఇచ్చేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. పేదవాళ్ళని ఆదుకోవడము, వ్యవసాయాన్ని ఆదుకోవడము, నిరుద్యోగులు ఉద్యోగాలు ఇవ్వడము.
ఇవాళ 10 ఏళ్లలో ఒక్క స్కూల్ రిపేర్ కాలేదండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక 1200 కోట్లు పెట్టి మేము అమ్మ ఆదర్శ పాఠశాల కింద ప్రతి స్కూల్లో మేము బాత్రూమ్లు కట్టించినాం, ఎలక్ట్రిసిటీ కట్టించినాం, వాటర్ ఇచ్చినాం. ఇవాళ టీచర్ రిక్రూట్ చేస్తున్నాం. టీచర్లకు 10 ఏళ్ళ నుండి ట్రాన్స్ఫర్స్ లేవు వాళ్ళకి, ఇవాళ టీచర్ ట్రాన్స్ఫర్ చేయించినాం. ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. దయచేసి మీరు గమనించండి, పత్రికా సోదరులు కూడా మీరు మంచి కవరేజ్ చేయండి. ఈ పిచ్చి పిచ్చి మాటలకు ప్రజలు నవ్వుకుంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు చేసే మంచి పనిని ఓర్వలేకపోతే ఇంట్లో కూర్చోండి ఫామ్ హౌస్లో, కానీ ఇలా పిచ్చి పిచ్చి నోటికి వచ్చింది మతి స్థిమితం లేకుండా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి నేను చెప్తా ఉన్నాను. Thank you. December 9, December 12, 2008 నుండి December 9, 2023 వరకు 5 ఏళ్లలో తీసుకున్నటువంటి రుణాలన్నీ కూడా ప్రతి కుటుంబానికి 2 లక్షల వరకు రుణమాఫీ అవుతుంది. అది కూడా ఏకకాలంలో. అంటే ఏ మీద ఇంట్రెస్ట్ అన్ని 2 లక్షల వరకు ఎంత ఉంటే అంత. భార్యకు లక్ష ఉంటే భర్తకు లక్ష ఉంటే 2 లక్షలు అయిపోతాయి. అట్లా ఇంకా దాంట్లో ఏం అనుమానం లేదు.
కొంతమంది రీషెడ్యూల్ చేసుకోలేరు, రెన్యువల్ చేసుకోలేరు. బల్క్ లోన్.
వాళ్ళకు కూడా వస్తాయి.